dodakaya curry బాగానే పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి, జీలకర్ర ఆవాలు వేసుకోవాలి, ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిసేపు ఫ్రై చేయాలి వాటిని. కొంచెం వెల్లుల్లి కూడా కొంచెం వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి ఆనియన్స్. ఒక 10 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వస్తాయి. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత ఇలా వస్తుంది. దాంట్లో మనం కట్ చేసుకున్న దొండకాయ వేసుకొని కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా మెత్తగా అవుతుంది దొండకాయ. ఇంకా కొంచెంసేపు మగ్గించుకోవాలి. తర్వాతకి ఇలా అవుతుంది. దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారము, ఉప్పు కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నిటిని ముక్కలకు పట్టించుకోవాలి మంచిగా. దొండకాయ ఫ్రై కొంతమంది కచ్చకచ్చగానే తినరు, ఇలా చేసుకుంటే బాగుంటుంది. మరి కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇలా వస్తుంది. ఆయిల్ చూడండి ఎలా వచ్చిందో పైకి, అలా వస్తుంది. కొద్దిసేపు మళ్ళీ ఒక 2 మినిట్స్ కలుపుకొని దాంట్లో కొంచెము మగ్గే దగ్గర ఉంచుకోవాలి. అక్కడే స్టవ్ మీద కొంచెము మసాలా వేసుకోవాలి, కలుపుకోవాలి. అంతే అయిపోయింది.